Hi students, welcome back to my channel. నేటి నుంచి ఇంటర్ పరీక్షలు ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ పరీక్షలు ఈ రోజు నుంచి అయితే స్టార్ట్ అయిపోయినాయి. మరి ఈ నెల 20 వరకు నిర్వహణ. మరి ఉదయం 9 గంటలకే ప్రారంభం. ఈ రోజు నుంచి అయితే ఫస్ట్ ఇయర్ ఎగ్జామినేషన్ అయితే స్టార్ట్ అవుతుంది. మరి మండే అయితే సెకండ్ ఇయర్ అట్టుకోండి. మరి ఒక్క నిమిషం ఆలస్యమైన అనుమతి లేదు. ఇంటర్ విద్యా మండలి స్పష్టీకరణ. రాష్ట్రంలో ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షలు శనివారం నుంచి ప్రారంభం కానున్నాయి. తొలి రోజు ఇంటర్ మొదటి సంవత్సరం పరీక్షలు 9 గంటలకు ప్రారంభం కానున్నాయి. మధ్యాహ్నం 12 గంటల వరకు ఈ పరీక్షలు ఒక్క నిమిషం ఆలస్యమైనా అనుమతించేది లేదని ఇంటర్ విద్యా మండలి స్పష్టం చేసింది. సోమవారం మార్చి 3వ తేదీ నుంచి ఇంటర్మీడియట్ రెండో సంవత్సరం పరీక్షలు అయితే ప్రారంభమవుతాయి. మార్చి 20వ తేదీ వరకు పరీక్షలు రాష్ట్ర వ్యాప్తంగా 1535 సెంటర్లను అధికారులు ఏర్పాటు చేశారు. ఈ విద్యా సంవత్సరంలో 10,58,893 మంది విద్యార్థులు పరీక్షలకు హాజరు కానున్నారు. వీరిలో మొదటి సంవత్సరం జనరల్ విద్యార్థులు 5 లక్షల మంది, వొకేషనల్ విద్యార్థులు 44,581 మంది విద్యార్థులు, రెండో ఏడాది విద్యార్థులు 4,71,000 మంది, వొకేషనల్కు 42,000 మంది ఉన్నారు. పరీక్షలను పకడ్బందీగా నిర్వహించేందుకు అనేక చర్యలు తీసుకుంటున్నట్టు పరీక్షల విభాగం కంట్రోలరు సిఓ సుబ్బారావు తెలిపారు. అన్ని సెంటర్లో పరీక్షా గదుల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేశామని, సెంటర్ సూపరింటెండెంట్లకు బోర్డు నుంచి ప్రత్యేక ఫోను, సిమ్ కార్డులు ఇచ్చామని చెప్పారు. ప్రశ్నాపత్రాలు ట్యాంపరింగ్, పేపర్ లీకేజీలను అరికట్టేందుకు క్యూఆర్ కోడ్లు, వాటర్ మార్కుతో కోడ్ నంబరు విధానాన్ని అమలు చేస్తున్నట్టు వివరించారు. ఇది ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ మరి ఇంటర్మీడియట్ ఎవరైతే రాస్తారో వాళ్ళకి ఆల్ the best చెప్తున్నాను మన ఛానల్ తరపున. కొత్తగా మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైతే మరి ఇంటర్మీడియట్ AP EAMCETకి సంబంధించిన అప్డేట్స్ కానీ, మరి జేఈకి సంబంధించిన అప్డేట్స్ కానీ మన ఛానల్ నుంచి రావడం అయితే జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేటి నుంచి ఇంటర్మీడియట్ పరీక్షలు 20వ తేదీ వరకు అయితే జరుగుతాయి అంట. ఇక్కడ కూడా మరి 20th వరకు అయితే ఇంటర్మీడియట్ ఎగ్జామినేషన్ జరిగే అవకాశం ఉంది. ఈ రోజు నుంచి, ఈరోజు ఇది కదా, రేపు మరి సండే, మండే సెకండ్ ఇయర్ వాళ్ళకి జరుగుతాయి. మరి ఆల్ the best చెప్తున్నాను మన ఛానల్లో. ప్రతి ఒక్కరు బాగా రాయండి, కష్టపడి చదవండి, మంచిగా మంచి మార్క్స్ తెచ్చుకోండి. మరి ఇంజనీరింగ్లో కానీ మరి నీట్లో కానీ సీట్లు పొందండి. ఇది మన ఛానల్ యొక్క motto. All the best, thank you, bye.